అట్లే అలెగ్జాండ్రా కోస్టారికా, ఎరిక్ బెలాస్టినో, శ్రీ స్వాతి గారు, వీరందరూ మన గ్రామంలో ఎక్కడి నుంచో అమెరికా కోస్టారికా నుంచి మన ఉప్పలపాడుకు వచ్చి ఈ పల్లెటూరులో ఇంత సంక్రాంతి సంబరాలు వాళ్ళు వచ్చి ఎంతో బాగా ఆనందంగా దేవాలయంలో వీళ్ళంతా కూర్చొని మళ్ళీ మళ్ళీ సార్ మీరు మళ్ళీ రావాలి మా గ్రామానికి, మళ్ళీ వచ్చి మీరు ఇదే సంక్రాంతి సంబరాలు ఉగాది కానీ మీరు ఖాళీగా ఉన్నప్పుడు రండి సార్.
వీళ్ళే స్వాతి. వస్తా వస్తాం అవకాశం మళ్ళీ ఛానల్ పెట్టేస్తుంది.
ఇక్కడ మా గ్రామస్తులంతా చాలా మంచి వ్యక్తులు, అంతా ఐకమత్యంతో ఉంటారు. కాబట్టి మీరందరూ మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటూ మన గ్రామస్తులు ఒక్కసారి వాళ్ళు రావాలని క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
ఈ చిన్నారులు క్లాప్స్ కొట్టండి మా కోలాటం చూసి.
ఎప్పటికీ మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈరోజు అనుకోకుండా మన శ్రీ లక్ష్మీ మదన గోపాలస్వామి కోలాట బృందం వీళ్ళంతా చాలా చక్కగా ఇలా టీం గ్రూప్ ఒక పద్ధతిలో వేసినారు.
గోపాల్ స్వామి
కానీ నేను ఒకటి నిన్న ఇప్పుడు ముందు చెప్పలేకపోయినా, మేడంకు ఉమా మేడంను ఫోన్ చేసి, మేడం ఇట్లా టెంపుల్లో మేము మన కాంపౌండ్లో పెట్టుకుంటాము, కొద్దిగా సినిమా పాటలు లేకుండా మేడం అంటే, మీరు మేమంటే మేము మేము సినిమా పాటలు, మేమంతా భక్తిలో ఉన్నాము, మేమంతా ఎక్కడున్నా వెంకటేశ్వర స్వామి నామంతోనే మేమంతా తిరుగుతున్నామండి, మేము సినిమా పాటలు ఇట్లాంటివన్నీ చేయం, భక్తి పాటలు మాత్రమే చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కోలాట బృందం వారికి ఒక్కసారి మళ్ళా మన గ్రామస్తులందరూ రూపకంగా బాగుంది కాబట్టి గట్టిగా వాళ్ళంత బాగా చేస్తే మనం కూడా గట్టిగా చేయాలా. Very good. కానీ అమ్మ.
వైకుంఠ ఏకాదశి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మంచి అద్భుతమైన భక్తి వాతావరణం కానీ ఈ పాటలు కానివ్వండి, చాలా సంతోషంగా. ఇది మా సీనన్న ఫైనల్గా ఆ పదేళ్ళ ఫంక్షన్ చేసినప్పుడు నాకు మైక్ ఇవ్వడం మర్చిపోయినాడు. అందరితో మాట్లాడించినాడు, అందరికీ సెలవులు వేసినాడు, కానీ నన్ను రెండు నిమిషాలు కూడా మాట్లాడలేదు.
ఈరోజు వచ్చింది అవకాశం వచ్చింది. నేను
ఈరోజు ఫైనల్గా ఇచ్చినాడు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఎనీవే, సో పదేళ్ల కిందట అంటే రెండు వేల పదహైదు సమ్టైమ్ మే జూన్లో మనం ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. అప్పుడు విజయానంద్ గారు ఆ జెన్కో ఎండి, ట్రాన్స్కో ఎండి ఉన్నారు. ఆయన ఈరోజు మీ అందరికీ తెలుసు, మీరందరూ కూడా ఇక్కడ అందరూ ఆయన చీఫ్ సెక్రటరీ అయిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన అభినందిస్తూ మీరు ప్రేయర్స్ అదే సెలబ్రేషన్ చేసుకోవడము ఆయన్ని కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఆయన అయిన తర్వాత నాకు చెప్పి మనం విలేజ్కి ఇంకా ఏమైనా కావాలంటే తప్పకుండా చేద్దామని కూడా చెప్పారు. కాబట్టి ఆయన మనం ఒకసారి విలేజ్ తీసుకురావడానికి ప్రయత్నిస్తాము. నెక్స్ట్ ఒక రెండు నెలల్లో మా సీనన్న అది కొంచెం ఆ కళ్యాణ మండపం అది కంప్లీట్ చేస్తే ఒకసారి వచ్చి ఆయనతో ఇనాగ్రేట్ చేసుకుని, ఆయన ఆ రోజు మనము పదేళ్ళు సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ రోజు ఆయన రాలేకపోయినారు. ఈసారి వస్తారు వస్తారని పిలుద్దామని అనుకుంటున్నాము. ఒకసారి ఆయన వస్తే అప్పటికి ఆ పదేళ్లకు ఈ చేసిన అభివృద్ధికి ఆడికి కొంచెం సరి అయిన ముక్తాయింపు ఉంటుందని నా అభిప్రాయం. బట్ చాలా సంతోషం అందరితో, మీ అందరితో ఈరోజు రావడము, మా ఫ్యామిలీ అందరూ ఇక్కడ ఉండడము. అందరికీ నమస్కారము. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
వాళ్ళు మనల్ని భజనకు కోలాటం ఒకసారి ఇన్వైట్ చేస్తామన్నారు అని, ఎప్పుడైనా సరే చెప్పండి అక్క వెళ్దామని చెప్పారు. నాకు ఆ రోజు మాట ఇచ్చిన విధంగానే నిన్న అన్నగారు పిలుస్తూనే వెళ్దామంటేనే అందరూ వచ్చినారు. మా టీం వాళ్ళందరికీ ధన్యవాదములు. మాకు చప్పట్లు.
నెక్స్ట్
మాయలూరు పార్వతమ్మ గారికి,
టంగుటూరు తులసమ్మ.
టంగుటూరు తులసమ్మ గారికి సన్మాన కార్యక్రమము.
పో వీడియో పట్టుకోమని మళ్ళీ
చప్పట్లు కొట్టడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అరచేతిలో కొన్ని నరాలు ఉంటాయి, అవి మీ మైండ్కి చేరుతాయి.
సార్
మాయలూరి రామ్ మనోహర్ రెడ్డి గారు,
వాళ్ళకంత మళ్ళీ
కొంచెం సైడ్ దిగా.
లైటింగ్ ఉంది ఇక్కడ, కొంచెం లైటింగ్.
మాయలూరు రామ్ మనోహర్ రెడ్డి,
వాళ్ళు వద్దాం. అలెగ్జాండర్ గారు
అలెగ్జాండ్రా గారికి సన్మాన కార్యక్రమం.
ఫోటో ఎవరిలో బాగా వస్తుంది?
ఆ సార్ సార్ మీకు
చింటూ సరే.
సార్ సార్ ఇస్తారు సార్ మీరే వేయండి సార్.
అలెగ్జాండ్రా గారు యుఎస్ఏ కోస్టారికా గారికి సన్మాన కార్యక్రమము. సంక్రాంతి సంబరాలకు మన ఊరికి విచ్చేసినందుకు గాను వాళ్ళకి మనము సన్నా సన్మాన కార్యక్రమం జరుపుకుంటున్నాము.
Stay, stay, stay. All there, stay. Hello. Yeah, yeah. Yes. Very nice.
పో నువ్వు next
You, you stand so that.
Eric బెల్లాసో గారు యుఎస్ఏ కోస్టారికా.
పో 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 నువ్వే వే పో నువ్వే పో నువ్వు.
అయ్యో అయ్యో, ఎందుకమ్మా?
ఏం కాదు, చిన్న పాప మంచిది, పెద్దోళ్ళకి మంచిది.
ఎందుకమ్మా? ఏం ఏం కాదు, ఏం కాదు. One second.
Rama.
మీరు ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చారు కాబట్టి మీరు కూడా గెస్టే మాకు.
ఈ ఊరే మాకు, మాది.
ఎవరైనా రెస్పాన్స్.
అవన్నీ మనోహర్.
ఉమా.
నేను తీస్తానేమ్మా, మీరు వెళ్ళండి. వీడియో తీయాలమ్మా, ఫోటో తీయాలా? వీడియో తీయాలా? ఓకే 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 అమ్మా.